నాకు అలాంటి కళ వచ్చింది, వీడికి ఎలాంటి కళ వచ్చిందేంటి? రే రే, నిజమే చెప్పావా? నిజం చెప్పరా, నీకు పుణ్యం ఉంటుంది, నిజం చెప్పు.
నిజం నాన్న. ఈ కల నిజమవుతుందా నాన్న?
తెల్లవారుజామునొచ్చే కలలు నిజమవుతాయని పెద్దలంటారు. అందులో పూర్తిగా కాకపోయినా సగం నిజమైనా కోటి రూపాయలు కాకపోయినా 50 లక్షలైనా వస్తాయి కదా. ఆ డబ్బు దొరికితే మాత్రం రూపాయితో సహా మొత్తం నాకే ఇవ్వాలి, ముందే చెప్తున్నాను, బాగుండదు.
నాన్న, మంచినీళ్ళు తాగెళ్తాను.
వీడికి ఏం చెప్పాను నేను? కోటి రూపాయలు దొరుకుతాయని కలొస్తే సగం కల నిజమై 50 లక్షలు వస్తాయని చెప్పాను. ఓ, ఈ లెక్కన నా కల కూడా పూర్తిగా నిజం కాకపోయినా సగం నిజమైనా వీళ్ళిద్దరూ ఇప్పుడు కాకపోయినా ఇంకెప్పటికైనా కలుస్తారు. గంగా గంగాధరుల్ని కలవనిచ్చేది లేదు. ఇది జరగకుండా ఎలాగైనా చూడాలి.
ఇప్పటికే సైకియాట్రిస్టు కౌన్సిలింగ్ పేరిట ఇంచుమించు అమ్మని ఇంట్రోగేషన్ చేశారు. ఆ తర్వాతేమో ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ అంటూ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసేశారు.